బయట వాళ్ళు అసలే వేయొద్దు. ఆ మిగిలిన అన్నం వేసేటప్పుడు కవర్లు వేయరు, అది కూడా తీసుకపోరు అట్లీస్ట్. అందుకని కవర్లు కట్టకుండా ఊళ్ళో నీళ్ళు జల్ల ఆ అందులో పోసి అది ఎత్తి వేయండి. మనం వండుకున్నదే మనం తినేదే కదా, ఇంకా వేరే ఎవరిదో తెచ్చి అయితే చేస్తలేము. మనము శుభ్రం చేసుకోవాలనుకుంటే ఏదైనా శుభ్రంగా ఉంటుందమ్మా. మనము ఇది మనకు నచ్చది అనుకున్నప్పుడు మరి వీళ్ళకి జన మున్సిపల్ కార్మికులు నచ్చదు కదా, వాళ్ళు మనలే, వాళ్ళంటే ఎంత ఇబ్బంది పడతారు. ఆడ గుమ్మరిస్తేనే మేము దూరం జరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక్కొక్క ఒక్కటే డబ్బాలో మూడు రకాల చెత్త వేస్తాను. అవి ఏరాలంటే ఎంత కష్టమవుతుంది, ఎంత సిబ్బంది కావాలి, కార్మికులు కూడా ఎంతమంది కావాలి. ఏడు వేలు ఇండ్లు ఉన్నాయి మినిమం. ఏడు వేలు ఇండ్లకు రోజు ఎన్ని గంటల తరబడి ఏరాలమ్మా. అదే మీ ఇంట్లోనే మీరు టైం వేస్ట్ అనుకోకుండా తీసుకుపోయి ఏ ఏ ఇంట్లో ఏది వేయాలనో చూస్తే వేస్తే మాకు టైం వేస్ట్ కాదు, మీకు టైం వేస్ట్ కాదు, కార్మికులకు కూడా ఎక్కువ అవసరం పడదు.
అంటే ఐదు వందల రూపాయల జరిమానా విధిస్తాం. ఇది ఒకటి గుర్తుంచుకోండి.
ఇలా నుంచి మేమే కాదు, హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిండ్రు వాళ్ళు, అక్కడి నుంచి వచ్చిన సార్లే ఇదంతా. వాళ్ళ ఇంటికాడ వాళ్ళు ఉంటారు, ఆ బొక్కలు కూడా సరిపోదు. అందుకోసమని మన పరిసరాలు మనమే శుభ్రంగా ఉంచుకోవాలి, మన ఇంటిని మనమే శుభ్రంగా ఉంచుకోవాలి. మన ఇంటిని శుభ్రంగా ఉంచుకున్నట్టు పరిసరాలను కూడా ఉంచుకున్నప్పుడే కదా మనకు జబ్బులు రాకుండా ఉంటాయి, అవునా కాదా? ఇవన్నీ ఏంటి, ఏ చెత్త కిందికి వస్తాయి ఇవన్నీ?
చెప్పమ్మా, మీకు కనబడుతుంది కదా.
మీరు వేస్తారా తడి చెత్త పొడి చెత్త వేరు వేరు?